రైతులను ఆదుకోవడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని సిఐటియు మండల కార్యదర్శి బెల్లంకొండ వెంకటేష్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని, రైతులు పండించిన వరి, పత్తి పంటలకు గిట్టుబాటు ధరను కల్పించాలన్నారు. వ్యవసాయ కార్మికులకు సమగ్ర రుణమాఫీ పథకాన్ని ప్రకటించి మైక్రో ఫైనాన్స్ దోపిడీని నియంత్రించాలన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట తహసీల్దార్కు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనాల హక్కును కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హామీలను అమలు చేయకుంటే ఈ నెల ఇరవై ఆరున జనగామ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో రైతు సంఘం మండల ఉపాధ్యక్షులు మినలాపురం ఎల్లయ్య, వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి తాడెం రాములు, రామగల అశోక్, కవిత, సులోచన, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మూడు సంఘాలు, ప్రధానమైనటువంటి మూడు సంఘాలు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు కార్మిక సంఘం ఆధ్వర్యం లోపల, సంయుక్త కిసాన్ మోర్చా ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యం లోపల తహసీల్దార్ గారికి వివిధ డిమాండ్లతో కూడినటువంటి సమస్యలపైన వినతి పత్రం తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కార్మిక చట్టాలను, రైతు చట్టాలను, అదా అలాగే ఉపాధి హామీని కుదించే విధంగా కొన్ని చట్టాలు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయడం వల్ల కొన్ని వెనక్కి తగ్గి చట్టాలను వెనక్కి తీసుకుంటానని, కార్మిక చట్టాలను, రైతు నల్ల చట్టాలను వెనక్కి తీసుకుంటానని చెప్పేసి అని రాతపూర్వకంగా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. కానీ వాటిని కార్మిక చట్టాలను తీసేయడం లోపల ఇంకా ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుంది. కాబట్టి రైతులను అణగదొక్కే విధంగా, కార్మికులను అణగదొక్కే విధంగా, వ్యవసాయ కూలీల ఉపాధి హామీని తీసేసే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం చర్యలు ఉంటున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఇవన్నీ ఉపసంహరించుకోవాలి. లేకపోతే రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలని హెచ్చరిస్తూ ఉన్నాం.